జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షులు తలారి రమేష్ గారు ఏకాభిప్రాయంతో పెద్ద పంజాని మండలంలో ఉన్నటువంటి రాయలపేట పంచాయతీ ఉపాధ్యక్షునిగా కె సుబ్రహ్మణ్యం గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షులు తలారి రమేష్ గారు ఏకగ్రీవంగా పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద పంజాని మండలంలోని రాయలపేట పంచాయతీ ఉపాధ్యక్షునిగా నియమించినటువంటి కె సుబ్రహ్మణ్యం గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. valmiki sangam andhra pradesh రాయలపేట పంచాయతీ ఉపాధ్యక్షుడైనటువంటి కె సుబ్రహ్మణ్యం గారు రాయలపేట పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ, పెద్దలను, మేధావులను, మహిళలను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, రైతులను, ముఖ్యంగా యువతని అందరినీ సమీకరిస్తూ అందరి సలహాలు సూచనలు తీసుకుంటూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమానికి ప్రతి ఒక్కరిని పాల్గొనే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. రాయలపేట పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ రాయలపేట పంచాయతీ ఉపాధ్యక్షులైనటువంటి కె సుబ్రహ్మణ్యం గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ రిజర్వేషన్ని తిరిగి సాధించాలంటే గ్రామ స్థాయి ఉద్యమాలతోనే సాధ్యమని valmiki sangam andhra pradesh ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పల్లికి వెళుతూ ఆ పల్లిలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ సమీకరిస్తూ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, భావితరాల బిడ్డల వాల్మీకుల భవిష్యత్తు కోసం ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు చేయవలసినటువంటి కార్యాచరణ గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీల నియామకాలు చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద పంజాని మండలంలో ఉన్న రాయలపేట పంచాయతీ ఉపాధ్యక్షునిగా కె. సుబ్రహ్మణ్యం గారిని నియమించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి భావితరాల బిడ్డల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో వాల్మీకులను ముందుకు తీసుకొని పోవడం కోసం valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.